హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా mummy daddy twenty fifth anniversary అనమాట. మా తమ్ముడికి మండి తినాలని అనిపిస్తుందట. అట్లని చెప్పేసి మా డాడీకి చాలా బతిమలాడిండు. డాడీ ప్లీజ్ డాడీ, నేను మండి అక్క వాళ్ళని తీసుకోనని. పాపం లాస్ట్కి ఏడ్చేసాడు కూడా. ఇంత నైట్ మేము ఎప్పుడు అసలు బయటికి రాలేదు. బయటకు వచ్చినాం, ఒకసారి అయితే తినేసి చూద్దాం ఎలా ఉందో. మండికి వెళ్తున్నాం. అమ్మయ్యా, అయ్యో ఎక్కడ క్లోజ్ ఉంటుందని చెప్పేసి చాలా అనుకున్నాం ఫ్రెండ్స్. కానీ అయితే ఇక్కడికి వచ్చేసరికి డైమండ్ రెస్టారెంట్ది ఒకటి మండి ఇంకో రెస్టారెంట్ ఉందన్నమాట. ఇదైతే ఓపెనే ఉంది. పాపం మా తమ్ముడికి తిట్లు తప్పినాయి. చూడండి ఎట్లా కూర్చున్నా. ఖుషారా ఇక ఆర్డర్ అయితే ఇచ్చినాం. వాడు సూప్ తెచ్చి ఇచ్చుడుతోనే ఇచ్చిండో లేదో, మా వాడు చూడు ఎట్లా తెస్తుండో, ఆగమాగం తాగుతుండు. ఇటు చూడురా, అరే అ- అరే ఇటు చూడు కదా, ఆగవా? ఆకలి అవుతుందా? తినిగా లాగిచ్చేసే వచ్చిందిగా. ఎట్లుందో టేస్ట్? తనకైతే కంప్లీట్ చేసేసినాం ఫ్రెండ్స్. మా తమ్ముడు చూడండి ఎట్లా అయిపోయిండో. కంప్లీట్ చేయకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ మండికి తీసుకురామని చెప్పినాం. పాపం భయంకి తినేసిండు. Bye friends.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.